ప్రతి ఒక్కరూ కూడా రైతుల యొక్క ఇబ్బందిని, కమిటీ వారి యొక్క ఇబ్బందిని గమనించి వెంట వెంటనే తీసుకొస్తున్నందుకు ప్రతి ఒక్క రైతు సోదరుడికి కూడా ధన్యవాదములు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలి. ఈ రోజు ఆరు గంటలకు రేపు ఉదయం నిర్వహించేటువంటి సబ్ జూనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఈ రోజు సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. బాబు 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 మీ ఇద్దరిలో ఒకళ్ళే ఎవరు? ఈ మీరేంటి వెనకాల ఇప్పుడు వెళ్తే అటు వెళ్ళిపోండి. మోటార్ వెహికల్ కానీ కూడదు.
మళ్ళీ కూడా వాళ్ళిద్దరున్నారు కదా.
మొగలిచెర్ల శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో చెవిటి బాలయ్య గారి వెంకట సుబ్బయ్య అండ్ సన్స్ రేగుల వారి బుల్స్.
ప్రాక్టీస్ లేకుండా ఏం చేస్తాయన్నా? ప్రాక్టీస్ ఉండాలి. అయ్యేది ఏం చేస్తాయి?
మీరు ఆగాల, ఏడుగురు తప్ప ఇతరులు ఎవరు రావద్దండి ప్లీజ్. ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. నాలుగో జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్కే బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత.
తీసుకోపండి.
ఏడు మంది అదే ఆయన కొనడం లేదు.
ఈయన లేడు. ఆడికి పోయి తీసి కొరడా ఉందంట ఏడన్నా. ఇంకా ఐదు ఆరు బార్లు వేస్తాయేమో.
అంతే, పది పైన ఇస్తే కానీ ఏదన్నా ప్లేస్ పన్నెండు ఇస్తారు, ఒక పది పైన వేయాలి
ఈ ఐదు ఆరు బార్లు కానీ.
అంతే అన్నా. శుభ్రంగా నేను చెప్తాను, ఎందుకంటే బాగుంటుంది, కబ్బిగా ఉంటుంది. అది ఎద్దులు మెత్తబడి పని చేయక ఎద్దులు వచ్చినాయని తెచ్చుకోకుండా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే బేటాలలో ఉంటే ఎద్దు లాస్ట్ వరకు పని చేస్తుంది, బేటాల్లో లేని ఎద్దు దమ్ము పడిపోతుంది. అదే బేటా ఉండాలి, బేటా ఉండాలి, టీం సభ్యులు ఉండాలి.
ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషములు. తెలంగాణ రాష్ట్రం తీసుకురావాలని మీ జతని.